హలో మామ, అందరికీ నమస్తే. మనమైతే ఇవాళ మంగళవారం అని చేపలకైతే పోలేదు, కానీ నిన్న చేసిన చేప అట్లనే ఉన్నది గోళం వేసి పానంతో. అలాగే మీకు మా ఇంటికాడ లాస్ట్ అండ్ ఫైనల్ సీతాఫలం చెట్టుకు ఒకటే పండు ఉన్నది. ఈ సీజన్లో అయిపోయింది సీజన్ మొత్తం. చూపిస్తా మీకు ఏ పండిందో లేదో. చూస్తున్నారు కదా, ఇదే గోళంలో అయితే ఉన్న చేప మీకు ఇప్పుడు చూపిస్తా. చూడొచ్చు ఫ్రెండ్స్, చెట్టు మీద పండిన సీతాఫలం ఇట్లుంటుంది. ఓ my God, మంచిగా అయితే పండి ఉన్నది. చూస్తున్నారా, చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది చెట్టు మీద పండింది, కింద పండింది దానికంటే. మీకు ప పల కూడా చూపిస్తా అయితే చూడొచ్చు, చాలా బాగా అయితే పండింది ఫ్రెండ్స్. అలాగే మీకు ఫిష్ చూపిస్తా ఇప్పుడు. మన వీడియోని మీరు కొత్త చూసినైతే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడైతే మీకు చేపను చూపిస్తా. చూస్తున్నా కదా, ఇదే గోళంలో అవుతుంది. నిన్న పట్టుకొచ్చిన, ఇలా మంగళవారం అని అయితే దీని అయితే కట్ చేయలేదు. చూస్తున్నా ఫ్రెండ్స్, కొర్రమీను, భూమీను చూడొచ్చు ఎంత పెద్దగా అయితే ఉందో, దాదాపు కేజీ అవుతుంది. మన వీడియోని మీరు కొత్త వచ్చిన లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్. దీనైతే ఇలానే పెడదాం, మాకు బుధవారం రేపు పనికి వస్తుంది. రేపు అయితే దీని కటింగ్ అవుతుంది friends. Like, share and subscribe.